పొగడాలి, పొగుళ్ళు తిట్లలాగా ఉంది వీడికి.
సరే, నన్ను ఏదో అంటున్నావు.
మిమ్మల్ని పొగుడుతున్నాను పొగుడుతున్నానండి డాక్టర్ గారు.
సరే, పేషెంట్ ఒకసారి చూస్తారు.
ఆ
అమ్మా, ఏంటి నీ బాధ ఏంటి?
నాకు ఐదు వారాల నుండి విరోచనాలు జాడించి జాడించి కొడుతున్నాయండి.
మళ్ళీ జాడించుకుని కొడతా అంటున్నావు. ఎన్నిసార్లు కొడతావు జాడించుకుని?
డాక్టర్ గారండి కూర్చోండి డాక్టర్ గారు.
ఏయ్ కూర్చో కూర్చో.
డాక్టర్ గారండి, మనకు కొత్త పేషెంట్ వచ్చింది.
కొత్త పేషెంట్ వచ్చిందా?
ఆ
సరే అమ్మా, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు ఒకసారి.
నాకు ఐదు వారాల నుండి విరోచనాలు జాడించి జాడించి కొడుతున్నాయండి డాక్టర్ గారు.
ఈడికే చెప్పు
మళ్ళీ జాడించుకుని కొడతా అంటున్నావు, నీ ప్రాబ్లం ఏంటి చెప్పమ్మా.
విరోచనాలు జాడించి జాడించి కొడుతున్నాయండి డాక్టర్ గారు.
సరే కంపౌండరు, ఈవిడేదో అంటుంది, నన్ను తిడుతుంది చూడు.
అండి. మిమ్మల్ని తిడతలేదండి, ఆవిడకున్న బాధ చెప్తుంది.
బాధ చెప్తుందా?
ఆ ఇది సరిగ్గా పెట్టరా బాబు.
సర్లే సర్లే, అయితే బీపీ చూస్తారు ఒకసారి చూడు, రాసుకో నువ్వు.
ఆ చెప్పు.
బీపీ ఏమో ఐదు వందలు ఉందిరా,
ఆ
షుగర్ వచ్చేవాడు సున్నా.
సున్నా.
ఈ రకంగా ఈవిడైతే మన హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్దాం.
మరి మీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఎవరింటికి వెళ్ళారు? మీ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఎవరింటికి వెళ్ళారండి?
సరేరా, ఈవిడికి ట్యాబ్లెట్లు రాసేస్తారే. ఆగమ్మా, ట్యాబ్లెట్లు ఇస్తాం. సరే కంపౌండరా,
ఏండి?
మొన్న తెచ్చిన ట్యాబ్లెట్లు ఏమన్నా లండన్ నుంచి తెచ్చాను కదా ట్యాబ్లెట్లు,
ఏమున్నాయండి, ఏమీ లేవు. జ్వరం టాబ్లెట్ ఉంటే ఆవిడ ఎవరికో ఇచ్చాను.
జ్వరం ట్యాబ్లెట్లు ఇచ్చావా?
అది ఒకటే ఉంది, ఆ ఒకటి ఎవరికో ఇచ్చాను.
సర్లే, అయితే మన అక్కడ రామకృష్ణ మెడికల్ జనరల్ స్టోర్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకురా.
ఏ ఆగా
డాక్టర్ గారండి ఇదిగోండి.
సరే మందులు వస్తాను, అక్కడికి వెళ్ళి తీసుకురారా.
మేరీ కూర్చో.
ఏరా కంపౌండరు,
ఏండి
మొన్న తెచ్చిన ట్యాబ్లెట్లు
ఏండి
అయిపోయినాయి అయ్యి.
అది ఒకటే ఉంటాడు ఎవరికో ఇచ్చానండి.
సర్లే సర్లే, అయితే ఈవిడికేంటి తలనొప్పిగా
ఈవిడికి విరోచనాలు విరోచనాలు.
ఈ రసనాలా? సర్లే అయితే.
అమ్మగారండి, మీ డాక్టర్ గారికి వినిపించదా?
ఏమ్మా లండన్లో చదివి వచ్చారమ్మా, వినపడదు. ఎందుకు వినపడదు?
ఆ,
ఎరా ఏదో అన్నారు ఏంటి నా గురించి?
మిమ్మల్ని పొగుడుతున్నారా?
అమ్మగారండి, అమ్మగారు ఒక డౌట్ అమ్మగారు.
ఏంటి?
ఏం చదువుకున్నాడండి డాక్టర్ గారు?
లండన్లో చదివచ్చారు. ఏం చదివారంటే ఏం చెప్పను, అది
మాకు తెలియదు కదండి, మేము పల్లెటూరులో ఉన్న వాళ్ళం కదా, అందుకేనండి.
నన్ను తిడుతున్నారేంటో మీరు?
మిమ్మల్ని పొగుడుతున్నారు పొగుడుతున్నారు.
పొగుడుతున్నారా?
ఆ
సరే అయితే ఇదిగమ్మా, పొద్దున పది,
ఉం.
మధ్యాహ్నం ముప్పై, సాయంత్రం యాభై.
అమ్మగారు, ఇన్ని టాబ్లెట్లు వేసుకుంటున్నాం కదా, ఉంటానా పోతానా?
ఉంటే రేపు పొద్దున మళ్ళీ రా, లేకపోతే మాని.
అంతేనా అమ్మగారు?
ఎరా ఏంట్రా మన గురించి ఎందుకు గొప్ప చెప్తున్నావు?
తెలియదు కదా.
మీ గురించి చెప్తున్నాను, పొగుడుతున్నానండి. ఎందుకు వినపడదు, జీతం ఇవ్వడు.
జీతం కావాలి నీకు?
కావాలండి.
ఏంటన్నా?
ఏమనలే, జీతం జీతం అది వినపడదు వీడికి.